మధ్య మస్తు మోసం జరుగుతుంది. మనుషులను నమ్మించి మంచిగుండి నడిచేర్ల ముంచిపోయేటోళ్ళున్న సమాజం అన్నట్టు ఇది. ఈ బ్యాంకులల్లా సొమ్ములు పైసలు అని పెట్టి నష్టపోతున్నారు పబ్లిక్. అందుకే చెప్తానా, మీరు కూడా జర జాగ్రత్తగా ఉంటుర్రి. ముందుగాలనైతే గిలా ముచ్చటైతే నుర్రో పారి.
Nandyal జిల్లా కోవెలకుంట్ల పట్టణం. అయితే గీడ జనని పరస్పర సహకార పరపతి సంఘం పేరు మీద ఏర్పాటు చేసిన జనని మహిళా బ్యాంక్ బోర్డు తిప్పేసిర్రంట. బోర్డు తిప్పేసిర్రంటే గోడకు తలిగించిన బోర్డు తిప్పేసిర్రు అనుకునేరు. ఉన్న పైసలు తీసుకొని గా బ్యాంకు CEO Venkataramana Govinda Govinda అన్నాడంట. గదే మళ్ళా తప్పుగా అర్థం చేసుకునేరు నన్ను. పైసలు తీసుకొని ఉడాయించిండట. ఇక జనాలు గీన వేసిన పనికైతే ఒకటే మొత్తుకుంటున్నారు.
8/10/2021 ఓపెన్ చేసినారు. ఒక బ్యాంకుకి లోన్లు ఇచ్చేదానికి నేను చెక్కులలో నేను హరిప్రియ సంతకాలు పెడతాను. డబ్బులు డ్రా చేసుకోవాలన్నా నాతోనే పెట్టించుకుంటున్నారు. నేను సెక్రటరీ ఉండానని చెప్పి పెట్టించుకుంటున్నారు. ఏవి వెంకటరమణ, ఆయన కడప నుంచి వచ్చినాడు. అంతకుముందు 2009 నుంచి పొదుపు లక్ష్మి దాంట్లో చేసినాడు ఇక్కడికి వచ్చి. అట్లా మాకు పరిచయం అందరికీ, చాలా మందికి. గుడ్డిగా నమ్మకం మీద మేము సంతకాలు పెట్టినాం సార్, అంతే, మాకేం తెలియదు. ఎస్కేప్ అయినాడు, స్విచ్ ఆఫ్ పెట్టినాడు. నాక మేమే పోయి పోలీస్ స్టేషన్కి పోయి మేము కూడా సార్ మీద కంప్లైంట్ ఇచ్చి ఏదన్నా చేసుకోవాలా అనుకున్నాం. మేము ఏవి రమణ మీద పెట్టాలనుకుంటాను, వెంకటరమణ మీద. మేము ఎట్లా బయటను పడతాం సార్, అంత లేడీస్ మేము ఇంతవరకు మీరు స్టాప్ చేయండి సార్, నేను మావి కంప్లైంట్ అంతా అయిపోయిన తర్వాతనే మేము ఏదన్నా
చాలా మంది బంగారం పైసలు లక్షలల్లా గీ బ్యాంకులో పెట్టిర్రంట. మన వెంకటరమణ కాకనేమో ఊడాయించిండంట. సరే ఇంటికి పోయి అరుచుకుందామంటే ఆడ కూడా లేడంట. మరి ఉన్న పైసలన్నీ తీసుకొని వరల్డ్ టూర్ వేయనికి ఏమన్నా పోయిండేమో. ఆయన ఇచ్చిన చెక్కులన్నీ బౌన్స్ అవుతున్నాయంట. ఎందుకు ఇట్లా అవుతున్నాయని ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్. ఇక 20 రోజుల నుంచి గిదే కథ నడుస్తుందంట. గీ అక్క చెప్పేది నువ్వు మీకే అర్థమవుతుంది. అయితే ఈయన నమ్మినందుకు జనాలకు ఎక్కువ వడ్డీ ఇస్తా అంటే పట్నంలో ఉన్నోళ్ళు కూడా లక్షలు లక్షలు డిపాజిట్ చేసిర్రంట. మొత్తానికైతే nandyala 5 బ్రాంచులు ఓపెన్ చేసిండంట. 2021 నుంచి స్టార్ట్ చేస్తే మొత్తం 4 సంవత్సరాలు అయితే సక్సెస్ఫుల్ గా ప్లాన్ ప్రకారం సంస్థ పెట్టి అందరిని నమ్మించి పైసలు అయితే తీసుకుపోయిండు. గా బ్యాంకుల పనిచేసేటోళ్ళు ఊర్లున్నోళ్ళు మస్తు మంది వాళ్ళ పైసలు బంగారాలు పెట్టి మోసపోయినామని గొల్లు అంటున్నారు. ఇక అయినా మన తిరుపతి వెంకన్న స్వామికి ఈ కలియుగంలో మస్తు అప్పున్నది. ఇక గాయన పేరు పెట్టుకున్న గీనైతే ఒక్క పైసా అప్పు లేకుండా జనాల దగ్గర అప్పులు తీసుకొని వాళ్ళ చేతుల షిప్ప పెట్టిండు. ఇక పోలీసుల గిన దొరకడా గప్పుడు ఆ షిప్ప ఆయనకే వస్తది. మీరు కూడా జర పైలంగుండుర్రి, ఎంక్వైరీ చేసుకున్నాకనే పైసలు బంగారాలు ఏమన్నా ఉంటే వడ్డీలు ఎక్కువిస్తున్నా చెప్పేసి పొయ్యి వాళ్ళ చేతిలో పెట్టొద్దు. వాళ్ళేంది వాళ్ళ కథ ఏందని ముందుగా అరుచుకోవాలి. జాగ్రత్తగా ఉండురు జర. ఇంతకు ఈయన తీసుకుపోయిన పైసలను చెప్పలేదు కాదు, మొత్తం 2 కోట్లు కూడా వేయించిండంట.